సలేశ్వరం యాత్ర తెలంగాణ అమర్నాథ్ యాత్రగా చెప్పుకుంటున్నటువంటి ఈ యాత్ర దట్టమైన నల్లమల అడవిలో క్రూర మృగాలు, పులులు సంచరించేటువంటి ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో నెలకొని ఉంది. ఈ సలేశ్వరం లింగమయ్య స్వామిని దర్శించాలంటే చాలా సాహసమే చేయాలి. మరి అత్యంత ప్రమాదకర పరిస్థితులను, క్రూర మృగాలు సంచరించేటువంటి ప్రాంతాన్ని కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రాణాలకే ప్రమాదం తెచ్చేటువంటి ఈ యాత్ర దాదాపు మూడు కిలోమీటర్లు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, ఎత్తైన బండరాలను దాటుకుంటూ నడక మార్గంలో ఆ స్వామివారిని దర్శించాల్సి ఉంటుంది. ఈ యాత్ర మరీ ముఖ్యంగా మహిళలు, గర్భిణులు, చిన్నపిల్లలు వెళ్ళాలంటే కొంత ఆలోచన చేయాల్సి ఉంటుంది. సో చాలా ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినా సరే వెళ్ళాలి, ఆ స్వామివారిని దర్శించుకోవాలి అనుకునే వారికి నా ప్రత్యక్ష అనుభవాన్ని మరియు ఆ లింగమయ్యను ఎలా చేరుకోవాలి, నడక మార్గంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు, సవాళ్ళు, ప్రమాదాలు మీకు వివరించి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
సో నమస్తే ఫ్రెండ్స్, సో స్వాగతం Devu Telugu Vlogs కుటుంబ సభ్యులకి మరియు ఈ వీడియో ఇప్పుడే చూసుకున్నటువంటి పర్యాటక ప్రేమికులకి. సో తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పేరుగాంచినటువంటి ఈ సలేశ్వరం యాత్ర సో ఇప్పుడే మా ప- పర్యటన మొదలైపోయింది. సో మూడు రోజులుగా మూడు రోజులు సాగి అంటే సంవత్సరానికి మూడు రోజులు మాత్రమే ఆ, జరిగేటువంటి ఈ యాత్ర నిజంగా చాలా సాహసోపేతం చెప్పుకోవాలి. సో ఒక యాత్రలో adventurous and spiritual and so environmental so చాలా సూటబుల్, చాలా చాలా బాగుంది. సో ఈ యాత్ర యొక్క విశేషాలు, దీని యొక్క చరిత్ర, దీని యొక్క విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో నాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వండి.
సలేశ్వరం లింగమయ్య దేవాలయం నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం సలేశ్వరం దగ్గర ఉన్నది. సంవత్సరానికి మూడు రోజులు మాత్రమే జరిగే ఈ యాత్ర ఉగాది తర్వాత వచ్చే చైత్ర పౌర్ణమికి మొదలవుతుంది. ప్రకృతి ప్రేమికులకి, పర్యాటకులకి, చరిత్రకారులకి అత్యంత సందర్శనీయ ప్రదేశం. మరి ఈ సలేశ్వరాన్ని చేరుకోవాలంటే ఫరహాబాద్ చెక్ పాయింట్కు చేరుకొని అక్కడి నుంచి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు మీరు అడవిలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. పర్యాటకులు ఈ సలేశ్వరాన్ని చేరుకోవడానికి ప్రధాన నగరాల నుండి మీకు ఆర్టీసీ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మీ సొంత వాహనాల్లో కూడా ఈ సలేశ్వరానికి చేరుకోవచ్చు. పర్యాటకులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆర్టీసీ బస్సెస్లో వచ్చినటువంటి పర్యాటకులు ఆర్టీసీ బస్ పాయింట్ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ మీరు రెండు కిలోమీటర్లు కాలినడకన ప్రధానమైనటువంటి కాలినడక మార్గానికి చేరుకోవాల్సి ఉంటుంది. సొంత వాహనాల్లో వచ్చినటువంటి పర్యాటకులు మీరు ఆ ప్రధానమైనటువంటి కాలినడక మార్గానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. సొంత వాహనంలో వచ్చినటువంటి పర్యాటకులు అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగ్ సదుపాయాలు కూడా కల్పించారు. అక్కడ మీరు పార్కింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ చేరుకున్నటువంటి భక్తులకి సో మీకు భోజనం చేయడానికి ఉచిత ఉచిత భోజన సదుపాయం కూడా మీకు అందుబాటులో ఉంది.
బోర్డు కనిపిస్తుంది కదా, దర్శనానికి దారి అని చెప్పేసి. సో అదే మార్గం గుండా మీరు కాలినడక ప్రారంభించాల్సి ఉంటుంది. సో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు భోజనం చేసిన తర్వాత తప్పకుండా మీకు తగిన నీళ్ళ నీళ్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నడక మార్గంలో ఎక్కడ కూడా మీకు నీళ్ళ సదుపాయం ఉండదు కాబట్టి తగినన్ని నీళ్లు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు నడక మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ చెక్ పాయింట్ వస్తుంది. అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు తగినటువంటి సలహాలు సూచనలు ఇస్తారు. మీరు జాగ్రత్తగా వినాలి.
మీ సేఫ్టీ కోసమే మేము వచ్చినాం. కాబట్టి మేము ఒకటి మీకు రిక్వెస్ట్ చెప్పేది ఏంటంటే, మినిమం ట్వంటీ అవర్స్ పడుతుంది లోపలికి పోయడానికి. ఇక్కడ కూర్చుంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది, టెన్ అవర్స్ లో బయటకు వస్తుంది. నువ్వు half an hour half an hour కూర్చుంటూ కూర్చుంటూ పోతే లోపల ఉన్నోడు తొందరగా బయటకు వచ్చి మనం తొందరగా పోయేస్తాం.
సో విన్నారు కదా, డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ చాలా జాగ్రత్తగా అడుగులు అడుగు వేసుకుంటూ ఇంకా మీ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. మీరు నడక ప్రారంభించిన తర్వాత సెకండ్ చెక్ పాయింట్ వరకు దారిలో మీకు నిమ్మరసం స్టాల్స్ అయితే మీకు కనిపిస్తాయి. సో మీరు వాటిని తాగొచ్చు. కాకపోతే మీరు ఒక గ్లాస్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా దారి ఎలా ఉందో, మొత్తం రాళ్ళు రప్పలు, ఎత్తైన కొండలు ఎక్కాల్సి ఉంటుంది. సెకండ్ చెక్ పాయింట్ వెళ్ళే వరకు కొంచెం ఫ్లాట్గానే ఉంటుంది. సో ఇలా మీరు ఒక కర్ర సాయంతో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో సెకండ్ చెక్ పాయింట్ చేరుకున్న తర్వాత అక్కడ కూడా మీకు డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. సో వాటిని జాగ్రత్తగా పాటించండి. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం, ప్రశాంతమైన వాతావరణం, ఎత్తైన కొండలు, లోతైన లోయలు, లింగమయ్య నామస్మరణతో వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, పోయేవాళ్ళు పోతున్నాం పోతున్నాం లింగమయ్య అని భక్తులు వాళ్ళ నడకను కొనసాగిస్తారు. అలా మీరు కొంచెం ముందుకు నడిచిన తర్వాత అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సెకండ్ చెక్ పాయింట్ వస్తుంది. అక్కడ కూడా మిమ్మల్ని కొంతసేపు హోల్డ్ చేస్తారు. ఎందుకంటే కింద రష్ను కంట్రోల్ చేయడానికి వాళ్ళు ఆపుతారు. దాంతోపాటు మీకు సలహాలు సూచనలు కూడా ఇస్తారు. అవి జాగ్రత్తగా వినండి. ఇక మీరు సెకండ్ చెక్ పాయింట్ దాటిన తర్వాత కింద ఎక్కడ కూడా మీకు వాటర్ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మీరు వెంట తీసుకెళ్ళిన వాటర్ని చాలా జాగ్రత్తగా వాడుకుంటూ వెళ్ళాలి. దాంతోపాటు ఇక్కడ నుంచి మీకు దారి చాలా లోతుగా ఉంటుంది, కిందకు దిగాల్సి ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఆవేశపడితే అసలుకే మోసం వస్తుంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
అంతేనా?
ఇక ఇక్కడి నుంచి మీరు క్రిందకి వెళ్ళే వరకు కొండ అంచుల వెంబడి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మాకైతే ఎనిమిది గంటల సమయం పట్టింది. అంటే దాదాపు సాయంత్రం నాలుగు గంటలకి మేము నడక మొదలు పెడితే మాకు దర్శనం అయ్యేసరికి రాత్రి రెండు గంటల సమయం పట్టింది. అంటే మీకు అర్థం చేసుకోవచ్చు అంతమంది జనం మరియు అంత సమయం పట్టింది ఆ లింగమయ్యని చేరుకోవడానికి. ఇక జాగ్రత్తగా క్రిందకి చేరుకున్న తర్వాత అక్కడ మనకి థర్డ్ చెక్ పాయింట్ ఉంటుంది. అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిసారి మనకి ఏంటంటే ఒక యాభై మందిని అలో చేస్తారు. ఇక అక్కడి నుంచి మీరు లింగమయ్యని చేరుకొని దర్శించుకోవచ్చు. ఇక ఇక్కడే తొక్కిసలాట జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఒకే దారి ఉంటుంది, కాదు కాదు ఒకే లోయ ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో చూడండి. కొంచెం అదుపు తప్పినా కూడా చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచన చేయాలి ఈ సలేశ్వరం యాత్రకి రావాలంటే. మరీ ముఖ్యంగా నేను ముందు ప్రస్తావించినట్టుగా మహిళలు, గర్భిణులు, చిన్నపిల్లలు ఉంటే మాత్రం రాకపోవడం ఉత్తమం. ఇక మీరు లోయ లోపలికి వెళ్ళిన తరువాత కొండ అంచు వెంబడి ఒకరి వెనుక మరొకరు ముందుకు నడుస్తూ వెళ్ళాలి. మాకైతే రెండు గంటల సమయం పట్టింది. ఇక మీరు క్రిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక జలధార ఉంటుంది. అడవుల గుండా ప్రవహిస్తూ ఎంతో సహజంగా ఎన్నో ఔషధ గుణాలు గల నీళ్లను మీరు ఆస్వాదించవచ్చు. మీరు వచ్చేటప్పుడు మీరు వెంట తీసుకువెళ్ళినటువంటి నీళ్ల బాటిల్స్లలో ఆ నీళ్లను తెచ్చుకోండి. మళ్ళీ మీకు పైకి చేరుకునే వరకు ఆ నీళ్లు ఉపయోగపడతాయి.
ఈ సలేశ్వరం లోయ రెండు కిలోమీటర్ల పొడవు ఉండి మనకు అమెరికాలో ఉన్నటువంటి గ్రాండ్ కెన్యన్ అందాలను గుర్తు చేస్తుంది. ప్రకృతి ప్రేమికులకి, పర్యాటకులకి మరియు చారిత్రక పరిశోధకులకి ఇది అత్యంత సందర్శనీయ ప్రదేశం. చూశారు కదా తెలంగాణ అమర్నాథ్ యాత్ర సలేశ్వరం యొక్క విశేషాలు, విషయాలు, వాస్తవ పరిస్థితులు. సో ఇక ఆ లింగమయ్యను సందర్శించుకొని మళ్ళీ మనం మన తిరుగు ప్రయాణం మొదలు పెడుతూ పోతున్నాం పోతున్నాం లింగమయ్యో, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ యాత్రలో కలుద్దాం. మీ కిరణ్ దేవు.